అయితే ఈ వాక్యంలో నా సాక్షి కూడా చెప్తాను. దేవుడు నన్ను పిలిచాడు, పేరు పెట్టి ఆయన పిలిచాడు, నాతో మాట్లాడారు. సమర్పించుకుని విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చాం. 15 సంవత్సరాల సేవా అనుభవంలో దేవుడు ఉన్నతమైన పరిచర్య అప్పగించి బహు సాధన, బహుబలంగా ఆయన చేతిలో సాధనంగా వాడుకుంటూ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్యలో దేవుడు బహు గొప్పగా మమ్మల్ని దీవించారు. కనుక ఈ రాత్రి నేను నిలబడతలేదు, నా పక్షాన్ని దేవుడు నిలబడ్డాడు. ఏంటి ఆ దర్శనం అంటే, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు సీమోనయ్య గారు స్టేజ్ మీద ఉన్నారు. స్టేజ్ మీద ఉన్నప్పుడు కన్నీటితో ఏడుస్తున్నారు. దేవాతి దేవుడు ఆయన భుజం మీద చేసి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టి నూనెతో అభిషేకిస్తున్నారు. అభిషేకిస్తూ దేవుడు అంటున్నాడు, సీమోను నిన్ను నేను దీవిస్తాను, నీ కుటుంబంలో నీలో చాలా సమస్యలు ఉన్నాయి, భయపడమాకు, నేను దీవిస్తున్నాను అని దేవుడు యొక్క చేతులు ఆయన మీద పెట్టి ఆశీర్వదించారు. ఈ రాత్రి నుంచి దేవుడు దైవజనులు దీవించబోతున్నారు. దైవజనులు దీవించబడ్డారంటే మన దేశం దీవించబడబోతుంది, మన ప్రజలు దీవించబడబోతున్నారు, మీ జీవితంలో సమాధానం కలగబోతుంది. ఏ స్థితిలో ఈ రాత్రి ఇక్కడ అడుగు పెట్టినా, ఏ పరిస్థితుల్లో ఇక్కడ నువ్వు వచ్చినా, నేను ప్రవచనంగా చెప్తున్నాను, స్థితిని విడుదల పొంది ఓ గొప్ప దీవెన పొందుకుని మన యేసయ్యతో తిరిగి వెళ్ళబోతున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు కలవరపడమాకు, కృంగిపోమాకు, భయపడమాకు. ఇది దేవుని వల్ల కాదని నువ్వు తక్కువ అంచనా మాకు. నమ్మిన వారికి దేవుని కార్యాలు చూడబోతున్నారు. మనం నమ్మిన దేవుడు సమస్తము సాధ్యపరిచే దేవుడని ఈ రాత్రి మనం నమ్మాలి. ఈరోజు ఈ రాత్రి నా అంశం ఏంటంటే, నిన్ను దేవుని స్తోత్ర, నిన్ను నడిపిస్తాడు నిత్యం. ఈరోజు నా మాట, దేవుడు నాలో ప్రేరేపించిన మాట, నిన్ను నడిపిస్తాడు నిత్యం. Praise the Lord. నీ తల్లిని నడిపించలేదు, నీ తండ్రిని నడిపించలేదు, మీ బావగారు నడిపించలేరు, మీ బంధువులు నడిపించలేరు, మీ బామర్దులు నడిపించలేరు, నీ తోబుట్టులు నడిపించలేరు, మీ ఫ్రెండ్స్ నడిపించలేరు. ఎప్పటి వరకు అంటే నిత్యం. 10 రోజులు నీతో ఉంటే 10 వెట్లేసి పారిపోతారు, 10 రకాల మాటలు అబద్ధాలు చెప్తారు, కొంపలు కూల్చేవాళ్ళు ఉన్నారు, దేశాన్ని పాడు చేసేవాళ్ళు ఉన్నారు. నా దేవుడైతే నిన్ను నిత్యము నడిపించబోతున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాగ్దానం చేసిన దేవుడు 2019 సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టి నీ కొరకు నా కొరకు సమస్తాన్ని జయించి గొప్ప మార్గాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. ఎందుకు తెలుసా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ మార్గములో మనల్ని దేవుడు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. చదవండి పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్ నుండి అందరూ బైబిల్ తీయండి, దేవుని మాటలు విందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం, ప్రవక్త అయిన యెషయా గారు ప్రవచించిన దేవుని మాట మన అందరి గురించి 58వ అధ్యాయము 11వ వచనాన్ని బైబిల్లో తీసి దేవుని వాక్యం ధ్యానం చేయడం.
నిత్యము నడిపించును.
యెహోవా
నిన్ను నిత్యము నడిపించును.
విన్నారన్నమాట. యెహోవా నిన్ను నిత్యము ఎక్కడికి నడిపిస్తాడు ఈ రాత్రి?
నడిపించును.
ఈ మాటలు జాగ్రత్తగా వినాలి, మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఎక్కడ? హృదయంలో. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. మీరు సహకరించాలి. అల్లు చెప్తాం అందరికి అలవాటేగా. కొంతమందికి ఇష్టం ఉండదు, చేతులు లేపరు, నోరు తెరవరు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాళ్ళు, చేతులు, ముక్కులు, మొహం వంకర పోయేది. ఎందుకంటే అల్లు చెప్పకుండా, స్తోత్రాలు చెప్పకుండా కదలకుండా ఉండటం వల్లనే. వంకరలు పోకుండా ఉండాలంటే, వంకరలు ఉన్న తినగ రావాలంటే దేవుణ్ణి మహిమపరచండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రైజ్ the lord. చెప్పండి హల్లెలూయా. కుర్చీలో కూర్చున్నాడు కూడా కుర్చీలు ఇరిగినా పర్లేదు, అదులు కడదాం, లేకపోతే కొనేద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుడు మేము దీవించును గాక. దేవుడు నిత్యము నిన్ను నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు? దేంట్లోకి నడిపిస్తాడు? ఒకవేళ మనుషులు నడిపిస్తే పాపంలో నడిపిస్తాడు, తాగులో నడిపిస్తారు, వ్యభిచార కొంపల దగ్గర నడిపిస్తారు, రాజకీయంలో నడిపిస్తారు, రకరకాల స్థలాలు నడిపిస్తారు. నా దేవుడు నిన్ను ఎక్కడ నడిపించబోతున్నాడు ఈ రాత్రి? నీ చరిత్రలో, నీ జీవితంలో దేవుడు ఏ విధమైన మలుపు ఈ రాత్రి తిప్పబోతున్నాడు? చదవండి, మొదటి నుంచి చదువు.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
నిత్యము నడిపించును.
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి, నీ ఎముకలను బలపరచును.
తృప్తిపరిచి ఎముకలను బలపరచును.
బలపరచును. నీవు నీరు కట్టిన
ఇక నుంచి నువ్వు నీరు కట్టిన తోట వలెను.
తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు.
ఎప్పుడండి? నెలాఖరు జీతం వచ్చినప్పుడు కాదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పెన్షన్ వచ్చినప్పుడు కాదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏదైనా డబ్బులు కలిసి వచ్చినప్పుడు కాదు. నిత్యమును ఎప్పుడు ఉబుకుచుండు.
ఎప్పుడును ఉబుకుచుండు. నీటి ఊట వలెను ఉండెదవు.
నీటి ఊట వలె ఉండెదవు. దేవుని చదువు.
పూర్వకాలము నుండి పాడైన స్థలములను.
చాలు చాలు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. జాగ్రత్తగా నా మాట, నేను వాక్యం పెడుతున్నాను. దేవుడు అంటాడు ఈ రాత్రి మనందరితో, నేను 2019 ఆశీర్వదింపబడిన సంవత్సరం. ఏంటి ఎవరికి ఇష్టం లేదా? ఏ సంవత్సరం ఉన్నారు మీరు? 2018లో ఉన్నారా? ఉన్నారా? 2018లో ఉన్నారా? చేయి పైకెత్తండి. మా తల్లే. సరే, 2019లోకి వచ్చిన చేయి పైకెత్తండి. దేవుడు మీరు దీవించును గాక. చెప్పండి హల్లెలూయా. అందుకే బైబిల్ వెనకున్నవి మర్చిపోండి, వెనకున్న అగాధాలు మర్చిపోండి, వెనకున్న నిందలు మర్చిపోండి, వెనకున్న పరిస్థితులు మర్చిపోండి. ఈ మూడు రాత్రి సభల్లో దేవుడు నీతో మాట్లాడిన ప్రతి మాటను నువ్వు పట్టుకో. ఈ 2019 ఈ మాటలు నెరవేరబోతున్నాయి. ఈ 2019 నిత్యజీవం కలగబోతుంది. నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుతూ 10 మందికి ఆదర్శంగా, గొప్పవాడుగా, రక్షణ పాత్ర ఎత్తుకొని దేవుని బిడ్డలుగా, దేవుని సైనికులుగా ఈ అమరావతి ప్రాంత గ్రామంలో నేను ఉండబోతున్నాను. సహకరించ కోటాడు చేపలకు అడిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మనం ఎంత చప్పట్లు గట్టి కొడితే దయ్యాలు అంత త్వరగా పారిపోతాయి. దేవుని స్తోత్ర. మనం ఎంత బాగా నోరు తెరిస్తే నీ జీవితం అంత దేవుని ఆశలతో నింపబడతాయి. మనం ఎంత కదిలితే అంత ఆశ నింపబడతాయి.
ఒక మాట చెప్పనా, 38 సంవత్సరాల నుంచి బెతస్దా దగ్గర ఒక ఆయన ఉన్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి అండి? 38 సంవత్సరాల నుంచి బెతస్దా దగ్గర ఉంటే వచ్చిన వారందరూ రోగాలు బాగుపడిపోతున్నాయి. సభలు పెట్టినప్పుడల్లా రోగులు బాగుపడుతున్నారు, ఈయన మాత్రం బాగుపడుతున్నారు. ఈయన్ని ప్రేమించి కనికరించి దేవుడే దిగి వచ్చాడు అక్కడికి. బాయ్, స్వస్థత పొందుకోవాలనుకుంటున్నామంటే ఈయన అంటాడు, నన్ను లేపేడు ఎవరు లేరయ్యా అన్నాడు. దేవుని స్తోత్రం. నన్ను లేపేది ఎవరు లేరు. 38 సంవత్సరాల నుంచి బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నాడు. ఒకవేళ దేక్కుంటా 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 నిదానంగా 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 వెళితే ఆ కదిలే సమయంలో దాంట్లో పడితే బాగుపడ్డా? అసలు కదిలే అలవాట్లేదు ఆయనకి. అది సంగతి. ప్రైజ్లా చెప్పండి, హల్లెలూయా. కొంతమంది ఎక్కడే కూర్చుంటారు, ఏ కోళ్ళ టీ తీసిరా. దేవుని స్తోత్రం. కొంతమంది చిన్నపిల్లలు అక్కడే కూర్చున్నారు, అమ్మా భోజనం తీసిరా, నీకు రెండు కాళ్ళు లేవా తల్లే? దేవుని స్తోత్రం. చేతులు లేవా? ఉంటాయి, ఉపయోగించుకోరు, కదలరు. సభలు ఎందుకు? ఈ ప్రయాస ఎందుకు? ఈ సువార్త ఎందుకు? ఈ సిస్టమ్ ఎందుకు? ఈ ప్రార్థన ఎందుకు? ఈ అభిషక్తుల దైవజనులు నీ కొరకు ఎందుకు ప్రార్థన చేశారు? ఎందుకు కూడుకున్నారు? ఈ రాత్రి దానికి తగినట్టుగా నీవు కదిలినట్లయితే, దేవుని స్తోత్రం చెప్పాలి, నీవు కదిలినట్లయితే దేవుడు నీ కొరకు కదలబోతున్నాడు. దేవుని హస్తం దిగిరాబోతుంది. దేవుడు నడిపించబోతున్నాడు. తృప్తికరమైన జీవితం ఈ రాత్రి నీకు ఇవ్వబోతున్నాడు. ఆరోగ్యకరమైన జీవితం ఇవ్వబోతున్నాడు. సమాధానకరమైన ఆశీర్వాదం ఈ రాత్రిని కుమ్మరించబోతున్నాడు. అయితే నిన్ను ఈ రాత్రి నిత్యము నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్ర చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. ఎలా నడిపిస్తాడు ఆయన? ఏమి లేఖనాలు మనతో ఈ రాత్రి సెలవిస్తున్నాయి? ప్రవక్తలో ప్రవచనాలు, భక్తులు బైబిలు మన కొరకు దేని బిడ్డారా చాలా క్షుణ్ణంగా రాసి ఒక శ్రేష్టమైన ఐశ్వర్యాన్ని, భాగ్యాన్ని మనకి ఇచ్చారు. దాన్ని ఎంతవరకు మనం ధ్యానిస్తామో అంత ధన్యులుగా మనం మారుతాం. కానీ ఈ రాత్రి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. ప్రియా దేవుని బిడ్డారా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఇక నేను నిత్యము ఆ ప్రాంత ప్రజల్ని, అక్కడికి వచ్చిన వారిని, మాట్లాడుతున్న వారిని నేను నడిపించబోతున్నాను. నేను స్తోత్ర. మీరు నవ్వుతూ చెప్పాలి. ఇంకా అలుగొచ్చారండి ఎవరి మీదనా? అలుగొచ్చినా పర్లేదు, కోపంతో వచ్చినా పర్లేదు. లేకపోతే కొంతమంది ఉంటారు, ఇగో ఇంకో నా పక్కన కూర్చోాను, వాటి ఎలా మాకు స్తోత్రం చెప్పండి గడిగా, ఇదో గజ్జితో వస్తారు.
అయ్యారు వందనాలు లేదండి, మీకేం
ఆమె అలా కాదు, ఇది దేవుని ప్రాంగణం, మనందరం క్రీస్తు సైనికులు, దేవుని బిడ్డలమైనా.
వందనాలు.
ఎలా నడిపిస్తాడు ఆయన? నెంబర్ 1, మొట్టమొదటిగా పక్ష రాజు వలె దేవుడి రాత్రిని నడిపించబోతున్నాడు.
లైవ్ పెట్టాను చూడండి, వాట్సాప్లో లైవ్ పెట్టాను,
ఎలా చెప్పండి?
లైవ్ జరుగుతుంది చూడండి.
పక్ష రాజు వలె దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. చదవండి బైబిల్ గ్రంథం నుండి చదవండి. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 11వ వచనం. త్వరగా త్వరగా చదవండి, నేను వాక్యాన్ని ముగిస్తాను త్వరగా.
32వ అధ్యాయం 11వ వచనం.
పక్షిరాజు తన గూడు
రేపి
తన పిల్లల పైన అల్లాడుచు, రెక్కలు చాపుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు
అల్లాడుచు, పట్టుకుని రెక్కల మీద మోయినట్లు
యెహోవా వానిని నడిపించెను.
వారిని నడిపించబోతున్నాడు.
ఆమేన్.
దేవుని స్తోత్ర. దేవుడు పక్షిరాజు అంటే ప్రభు యేసుక్రీస్తు గుర్తయినాడు.